హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Amma Chethi Amrutham. మీరు తక్కువ ఆయిల్తో సింపుల్గా చికెన్ కర్రీని ఎలా చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా చికెన్ని తీసుకుని శుభ్రంగా కడగండి. తర్వాత అలా కడిగిన చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ల పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మీరు తినే కారాన్ని బట్టి కారం, 1 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసి చికెన్కి మొత్తం పట్టేలా కలపండి. తర్వాత కలిపిన బౌల్ పైన మూత పెట్టి 15 నిమిషాలు పక్కనే పెట్టండి. ఒక 15 నిమిషాల తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత చికెన్ కూడా వేయండి. తర్వాత ఒక టమాటాను చిన్న ముక్కలుగా కోసి వేయండి. అలాగే 2 పచ్చిమిర్చిని తీసుకుని అవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకొని గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి అన్నీ కలిసేలా కలుపుకొని ఉడకనివ్వండి. చికెన్లో నుంచి వాటర్ వస్తుంటాయి కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది చికెన్ ఉడకటానికి. అలా చికెన్ ఉడికి ఆయిల్ పైకి తేలినప్పుడు 2 టేబుల్ స్పూన్ల చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసి చికెన్లో మొత్తం కలిసేలా కలుపుకోండి. అలా చికెన్ మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు చికెన్కి తాలింపు పెడదాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొద్దిగా వేసి తాలింపు వేగనివ్వండి. అలా వేగిన తాలింపును చికెన్ కర్రీలో వేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.